Hi friends, welcome to Anu Sri home make pickles. ఇప్పుడు దోసకాయ పచ్చడి వేస్తాను ఫ్రెండ్స్. రోలు కరివింది ఫ్రెండ్స్ మా మమ్మీ. ఇంకా దోసకాయలు వేసిళ్ళు ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసినాక ఉప్పు వేసింది ఫ్రెండ్స్. ఉప్పు వేసి రోకలతో దంచింది ఫ్రెండ్స్. దంచినాక రెడీ అయింది ఫ్రెండ్స్. కారం వేసి కారం వేసిళ్ళు ఫ్రెండ్స్. కారం వేసినాక జీలకర్ర వేసిళ్ళు ఫ్రెండ్స్. జీలకర్ర వేసినాక వెల్లుల్లి వేసిళ్ళు. రో మా మమ్మీ రోకలతో దంచి మా ఫ్రెండ్స్. ఈరోజు ఆర్డర్ వచ్చిందని దబ్బని దబ్బని ఎత్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు దోసకాయ పేస్ట్ వేసింది ఫ్రెండ్స్. వేసినాక దంచుతాను మా మమ్మీ. ఇప్పుడు నేను ఆర్డర్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో పచ్చడి నూరుతాను ఫ్రెండ్స్. ఈరోజు తీసుకు పళ్ళెంతో గిన్నెతోని తీసుకుంటాను ఫ్రెండ్స్.
ఇప్- ఇప్పుడు పోపు చేస్తాను ఫ్రెండ్స్. స్టవ్లో పెరమేసి ఫ్రెండ్స్. పెరమేసినాక నూనె పోసారు. నూనె పోసినాక జీలకర్ర పొడిలు వేసి, ఎండు మిరపకాయలు, పోపు దినుసులో మిరపకాయలు, ఇంకా ఎల్లిపాయలు, కరివేపాకు వేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు కలుపుతాంది ఫ్రెండ్స్. కలిపితే మిరపకాయ చిచి కరివేపాకు ఇస్తాను ఫ్రెండ్స్. పసుపు వేస్తాను ఫ్రెండ్స్. కలుపుతాళ్ళు. కలిపినాక ఆ పేస్ట్ వేసిండు ఫ్రెండ్స్. పేస్ట్ వేసినాక కలుపుతాళ్ళు. కలిపింది మా మమ్మీ. తింటే మాత్రం వేరు వేరు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకుంటే ఎట్లుంటారు ఫ్రెండ్స్? వేరే వేరే వేరు ఉన్నారు కదా. మా ఛానల్ ఇవ చూడడానికి లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్.